హలో అండి, అందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి నూతన అప్డేట్తో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. దయచేసి పూర్తిగా వీడియో వీక్షించండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభించే అవకాశం ఉంది. అయితే చాలామందికి ఒక మంచి అందమైన అద్భుతమైన ఇల్లు నిర్మించుకోవాలని చెప్పి కళా కోరిక. ఈ కళా కోరికను సాకారం చేసుకోవడానికి కుటుంబ సభ్యులంతా రేయింబవలు కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకొని ఒక నూతనమైన అందమైన ఇల్లు నిర్మించుకోవాలని అనుకుంటారు. అయితే ఈ ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి సుమారు 10 లక్షల పైన ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ 10 లక్షల రూపాయలని పేద మధ్యతరగతి వారు ఇల్లు నిర్మాణం వెచ్చించాలంటే కొంతమేర ఆలోచించాల్సిన విషయమే. సో చాలామంది ఏమనుకుంటారంటే ప్రభుత్వం నుంచి ఏదైనా సాయం అందితే బాగుండు, ప్రభుత్వం పేద మధ్యతరగతి వారికి ఇల్లు నిర్మాణం చేస్తే బాగుండు అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటుంటారు. సో ఇలా దీని ప్రజల కోరికకు అనుగుణంగానే ప్రస్తుత ప్రభుత్వం కూడా, గతంలో ఉన్న ప్రభుత్వాలు కూడా, ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా ఇల్లు నిర్మించాలని చెప్పి గొప్ప సంకల్పాన్ని అయితే పూనుకున్నాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి నూతన స్కీమ్ని తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పటికీ పైలట్ ప్రాజెక్ట్ కింద 2800 ఇళ్ల నిర్మాణం అయితే జరుగుతున్నది. ప్రజెంట్ బేస్మెంట్ లెవెల్లో కొన్ని, స్లాబ్ లెవెల్లో కొన్ని, అలా బిల్స్ కూడా రిలీజ్ అయ్యాయి, ఆ విధంగా నడుస్తున్నది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2800 మందిలో 282 మందిని అనర్హులుగా ప్రకటించింది. కారణం ఏంటంటే వీరు ఇందిరమ్మ ఇళ్ళకి అర్హులుగా కావాలంటే స్లాబ్ ఏరియా వచ్చేసి కేవలం 400 నుంచి 600 ఎస్ఎఫ్టీ లోపు మాత్రమే ఇంటిని నిర్మించాలి. కానీ వీరి స్లాబ్ ఏరియా వచ్చేసి 600 ఎస్ఎఫ్టీ కంటే పైన ఉన్నది, ఎక్కువ ఉన్నది. సో కాబట్టి వీరు అర్హులు కాదని చెప్పి అక్కడ స్థానిక ఏఈలు గుర్తించారు. అయితే ఈ విషయాన్ని పై అధికారులకు చేరవేస్తారు, అది ప్రాసెస్లో ఉన్నది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇది అన్నింటినీ సమీక్షించిన తర్వాత ఏమని చెప్పిందంటే, ఇందిరమ్మ ఎవరికైతే ఇందిరమ్మ ఇళ్ళ బెనిఫిషియరీస్ ఉన్నారో వాళ్ళు కేవలం 400 నుంచి 600 ఎస్ఎఫ్టీ లోపు మాత్రం నిర్మిస్తేనే వాళ్ళకు బిల్స్ అనేవి రిలీజ్ అయితే ఫర్దర్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, లేకుంటే ఆ బిల్స్ అనేవి రిలీజ్ కావు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే చాలామంది ఏమనుకున్నారంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక 5 లక్షల రూపాయలు ఇస్తుంది, అదనంగా మేము కూడబెట్టుకున్న 5 లక్షలు 6 లక్షలు దానికి జత చేసి ఒక మంచి ఇల్లు నిర్మాణం చేసుకున్నాం పెద్దగా విశాలంగా అని అనుకున్నారు. అయితే ఈ యొక్క డిసిషన్తో కొంతమేర ఈ ఇల్లు నిర్మాణం చేసుకోవాలనుకున్న ఇంటి యజమానులు కొంతమేర నిరాశకు గురయ్యారు. ఎందుకంటే అంతలోపే కట్టుకోవాలనుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మోడల్ ఇందిరమ్మ ఇల్లు వచ్చేసి 400 నుంచి 600 ఎస్ఎఫ్టీ, ఒక బెడ్రూమ్, ఒక అటాచ్డ్ వాష్రూమ్, కామన్ వాష్రూమ్, చిన్న కిచెన్, మినీ హాల్, ఈ విధంగా వస్తుంది అన్నట్టు. అంటే ఒక సింగిల్ ఫ్యామిలీకి, చిన్న ఫ్యామిలీకి సరిపోయేటట్టు ఉన్నది. సో ప్రభుత్వం కూడా పేదవారికి స్కీమ్ అర్హులు కాబట్టి ఆ విధంగా డిజైన్ చేసింది. సో కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయలని వీళ్ళకి ఇచ్చడం, దఫాల వారికి ఇవ్వడము, మీకు నచ్చినట్టు కట్టుకోండి అని చెప్తే ఇంకా కొంతమేర వాళ్ళకు కూడా కొంచెం పెద్దగా ఇల్లు నిర్మాణం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా కాకుండా కేవలం 400 నుంచి 600 SFT లోపు మాత్రమే మీరు నిర్మించాలని చెప్పి ఆ విధంగా నిర్మిస్తేనే మీరు అర్హులు, నెక్స్ట్ లెవెల్కి మీరు ప్రాసెస్ చేయబడతారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇది కొంతమేర వాళ్ళకి నిరాశకు గురి చేసింది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా చాలామంది మీరు నిర్మించేటప్పుడు ప్లాన్గా నిర్మాణం చేసుకోండి, దీని నిర్మాణానికి సంబంధించి పూర్తి బాధ్యత ఏఈగా అక్కడ ఉన్న ఏఈలు తీసుకుంటున్నారు. వాళ్ళే మీకు వచ్చి సర్వే చేసి ముగ్గు పోసి మిగతా ప్రాసెస్ అంతా వాళ్ళే చేస్తారు. బిల్ రికార్డు, మీకు బిల్ అమౌంట్ శాంక్షన్ చేపించడం, ఇదంతా కూడా కంప్లీట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతన ఏఈలు నియమించింది. వాళ్ళే ఈ యొక్క ప్రాసెస్ని చేయడం జరుగుతుందండి. ఈ విషయాన్ని మీరు గమనం ఉంచుకోండి అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. అయితే ఇందిరమ్మ గృహ నిర్మాణానికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. దాన్ని మేము చదివి నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.